ఎక్కడో చీకటి లోయల్లో నిశ్శబ్దంగా తన ఉనికిని చాటుకుంటూ కాలగర్భంలో దాగున్న ఒక అద్భుత రహస్యం, తరతరాలుగా వైద్య విజ్ఞానానికి సవాలు విసురుతూ ఎన్నో వేల సంవత్సరాల క్రితం నాటి ఋషుల దివ్య దృష్టికి గోచరించిన ఒక అమోఘమైన శక్తి అమృతారిష్టం. దీని గురించిన అద్భుత వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ Chirumamilla murali manohar. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఒక అమేజింగ్ విషయం, ఒక అమృత స్పర్శ, మృత్యుంజయని ఒక టచ్, హీలింగ్ టచ్. ఇదే అమృతారిష్టం. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని మనం తెలుసుకుందాం. అలాగే దీన్ని ఎలాంటి సమస్యల్ని తగ్గించుకోవడానికి వాడుకోవచ్చో కూడా తెలుసుకుందాం. నిజానికి ఇది కేవలం ఒక ఔషధం కాదు, ఇది మన ప్రాచీన వైద్య విధానమైన ఆయుర్వేదం మనకి ఇచ్చినటువంటి ఒక దివ్యమైన వరం. వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి మన సంస్కృతిలో ఆయుర్వేదం ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ఇది మీకు తెలుసు. ఆధునిక వైద్యశాస్త్రం ఎన్నో అద్భుతాలు సృష్టిస్తున్నప్పటికీ కూడా ప్రకృతి ఒడిలో లభించే మూలికల శక్తిని మనం ఎప్పటికీ విస్మరించలేం. అసలు చాలా రకాల ఈ ఆధునిక వైద్యశాస్త్రంలో ఉండేటువంటి మందులు ఈ ప్రకృతి నుంచే వచ్చాయి. ఇది అందరికీ తెలిసిందే. amritarishta ఇలాంటి ఒక శక్తివంతమైన ఔషధం. దీని గురించి వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఇది క్రానిక్ ఫీవర్స్ అంటే దీర్ఘకాలపు జ్వరాలు, ఇంకా టైఫాయిడ్ జ్వరం, ఇంకా అనేక ఇతర రకాల ఇన్ఫెక్షన్స్ని చాలా ఎఫెక్టివ్గా సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతుంది. అంతేకాదు, ఇది మన శరీరంలో ఉండేటటువంటి సహజమైన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. బ్యాక్టీరియా, వైరస్ ఇలాంటి హానికరమైనటువంటి సూక్ష్మజీవుల నుంచి మనల్ని ఈ అమృతారిష్టం రక్షిస్తుంది. జ్వరం తగ్గిన తర్వాత వచ్చే నీరసం, ఒడు నొప్పులు, బలహీనత ఇలాంటి సమస్యలకు ఇది ఒక దివ్యమైన ఔషధం కింద పనిచేస్తుంది. ఇది నిజంగా అద్భుతం. సరే, మరి అమృతారిష్టం అంటున్నాం, ఏముంటాయి దీంట్లో? కొన్ని ముఖ్యమైన పదార్థాలు, వాటి ప్రత్యేకతలు, ఇది మీరు తెలుసుకోవాలి. ఈ అమృతారిష్టంలో ప్రధానంగా తిప్పతీగ అంటే గుడూచి, అంటే టినోస్పోరా కార్డిఫోలియా ఉంటుంది. అలాగే దశమూలాలు ఉంటాయి, పది రకాల మూలికలు మిశ్రమం. అలాగే త్రిఫలాలు ఉంటాయి, అంటే మూడు రకాల పండు మీకు తెలిసిన కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ, ఇంకా అనేక ఇతర విలువైన మూలికలు కూడా ఉంటాయి. మొత్తంగా దీంట్లో దాదాపుగా ముప్పై నుంచి నలభై వరకు పదార్థాలు ఉంటాయి. ఇది సాధారణంగా ద్రవ రూపంలో అంటే అరిష్టం రూపంలో మనకి లభిస్తుంది. అంటే ఇది ఒక పులియబెట్టినటువంటి ఔషధాల తరగతికి సంబంధించింది, ఆసవారిష్టాలు అంటారు. ఈ రోజులలో gut బయాసిస్ అని, తర్వాత ఈ ఫర్మెంట్స్ అని, ప్రోబయాటిక్స్ అని వీటి గురించి వింటున్నాం కదా. కానీ ఆ రోజులలోనే మన ప్రాచీన మహర్షులు కనుగొన్నటువంటి అద్భుతమైన విలువైన సమాచారం ఇది. పులియబెట్టడం పులియబెట్టడం ద్వారా ఔషధాల తాలూకు ఆ పనితీరుని పెంచడం అనేది ఇది దీని ప్రత్యేకత.
సరే, మరి దీనికి సంబంధించిన ఆయుర్వేద గుణకర్మలు ఏమిటి, ఇది తెలుసుకుందాం. ఆయుర్వేద ప్రకారంగా అమృతారిష్టం ప్రధానంగా పిత్తదోషాన్ని తగ్గిస్తుంది. చాలామందిలో ఈ హీటే ఉంటుంది. అలాగే శరీరంలో పేరుకుపోయినటువంటి విషతుల్యమైన పదార్థాలు ఉంటాయి, ప్రధానంగా ఆమం, దీన్ని ఇది తగ్గిస్తుంది. ఇది రక్తాన్ని శుద్ధి చేయడానికి సహాయపడుతుంది. రక్తంలో ఉండేటటువంటి మలినాన్ని కూడా ఇది తొలగించేస్తుంది. దీంట్లో ఉండేటటువంటి మూలికలు శరీరం తాలూకు ఆ జీవక్రియని ఇంప్రూవ్ చేస్తాయి. దీంతో ఆరోగ్యం అనేది రీఎస్టాబ్లిష్ అవుతుంది, పునరుద్ధరించబడుతుంది ఇది ఆరోగ్యం అనేది. సరే, మరి దీన్ని ఉపయోగించి ఎలాంటి సమస్యలు తగ్గించుకోవచ్చు, ఇది మనం తెలుసుకుందాం. ప్రధానంగా ఇది ఒకటి కాదు, రెండు కాదు, అనేక సమస్యలలో ఒక అద్భుతమైన ఔషధం కింద పనిచేస్తుంది. టైఫాయిడ్ జ్వరాన్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. మలేరియా నుంచి బయటపడటానికి సహాయపడుతుంది. అలాగే chronic fevers, pyrexia of unknown origin అంటారు, ఇలాంటి వాటిలో ఇది ఉపయోగపడుతుంది. ఇంకా ప్లీహోదరం అంటే స్ప్లీనోమెగాలి, స్ప్లీన్ ఎన్లార్జ్మెంట్లో ఇది ఉపయోగపడుతుంది. అలాగే హెపటోమెగాలి అంటే కాలేయం కొంతమందికి వాస్తుంది, లివర్ ఎన్లార్జ్మెంట్, అలాంటి సందర్భాల్లో దీన్ని వాడుకోవచ్చు. ఆకలి తగ్గిన సందర్భాల్లో పూర్ ఎపిటైట్ ఉన్నప్పుడు వాడుకోవచ్చు. అలాగే ఎనీమియా, రక్తహీనత చాలామంది మన ఇండియన్స్ బాధపడుతున్నారు, దీన్ని ఈ సమస్య నుంచి బయటపడటానికి అమృతారిష్టం ఉపయోగపడుతుంది. కామెర్లు, హెపటైటిస్లో అయితే దీని పనితీరు అంతా ఇంత కాదు. ఈ జాండీస్ కానీ హెపటైటిస్ కానీ వీటిలో డ్రగ్ ఆఫ్ చాయిస్ కింద ఉంటుంది. అలాగే క్రానిక్గా ఏదైనా దీర్ఘకాలపు దురదుంటే క్రానిక్ ప్రోరైటస్ అంటారు, అలాంటి సందర్భాల్లో కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇంకా ప్రసూతి జ్వరం అంటే పోస్ట్ పార్టమ్ ఫీవర్, ప్రసవించిన తర్వాత కొంతమందికి ఫీవర్ వస్తూ ఉంటుంది, అలాంటి సందర్భాల్లో ఇది ఉపయోగపడుతుంది. అలాగే గౌట్ అంటే యూరిక్ యాసిడ్ పెరిగిపోవటం వల్ల బొటన వేలు వాసన చూసారా, దాంట్లో ఇది యూస్ఫుల్గా ఉంటుంది. ఇక రుమటాయిడ్ ఆర్థరైటిస్లో దీని పనితీరు అద్భుతం అనుకోవచ్చు. సరే, మరి దీన్ని దీన్ని ఎలా వాడుకోవాలి అంటే దీని దీని తాలూకు ఈ ఔషధ బెనిఫిట్స్ మీకు అందాలంటే దీన్ని ఏ రీతిలో వాడాలి ఇది తెలుసుకోవాలి. అమృతారిష్టం ప్రధాన ప్రభావం చెప్పుకున్నాం కదా, రోగనిరోధక వ్యవస్థ అన్ని ఇంప్రూవ్ చేయటం, అలాగే స్ప్లీను, ఇంకా కాలేయం, ఇంకా లివరు అంటే చర్మం, skin, అలాగే స్టమక్, ఇంకా పేగులు అంటే ఇంటెస్టైన్స్, అలాగే రక్తం, వీటిపైన దీని ఎఫెక్ట్ ప్రధానంగా ఉంటుంది. ఈ అవయవాలకు సంబంధించిన వ్యాధుల్లో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రకరకాల సమస్యలకి ఈ ఔషధాన్ని వాడాల్సినటువంటి పద్ధతిని మనం తెలుసుకుందాం. ప్రధానంగా జ్వరాలు, ఇన్ఫెక్షన్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు ఎలా వాడుకోవాలి ఇది తెలుసుకుందాం. అంటే కొంతమందికి లో గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, తక్కువ తీవ్రత ఉండేటటువంటి ఫీవర్. అలాగే క్రానిక్గా కొంతమందిని జ్వరాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి, నలతగా సుస్థిగా ఉంటూ ఉంటుంది. ఇలాంటప్పుడు ఈ అమృతారిష్టం అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇలాంటి జ్వరాలతో బాధపడుతున్న వాళ్ళు ఆ అలసట అంటే ఫెటీగ్, అలాగే శక్తి కోల్పోవటం అంటే లాస్ ఆఫ్ స్ట్రెంగ్త్, ఇంకా ఒళ్ళు నొప్పులు బాడీ పెయిన్స్, ఇంకా ఆసక్తి లేకపోవటం అంటే లాస్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఇంకా విశ్రాంతి లేకపోవటం అంటే రెస్ట్లెస్నెస్, ఆ ఫీలింగ్, ఇలాంటి లక్షణాలని అనుభవిస్తుంటారు క్రానిక్ ఫీవర్స్ తోటి బాధపడేవాళ్ళు. అమృతారిష్టం ఈ లక్షణాలన్నింటినీ తగ్గించడానికి సహాయపడుతుంది. అంతేకాదు, ఇది శరీరంలో పెరిగిపోయిన విష పదార్థాలని, దీన్ని ఆమం అంటాం అనుకున్నాం కదా, దీన్ని బయటికి పంపించడానికి ఇది సహాయపడుతుంది. ఈ విష పదార్థాలే జ్వరం రావడానికి, శరీరంలో మంటలు అంటే ఇన్ఫ్లమేషన్ చోటు చేసుకోవడానికి ప్రధాన కారణాల కింద ఉంటూ ఉంటాయి. శరీరం అంతా మంటగా అనిపించడం అంటే బర్నింగ్ సెన్సేషన్, అలాగే వేడిగా అనిపించడం అంటే హీట్ సెన్సేషన్, ఇంకా విశ్రాంతి లేకపోవటం అంటే ఆరాటంగా తపనగా అనిపించడం, ఒళ్ళు నొప్పులు, ఇంకా అలసట, ఇలాంటి లక్షణాలు తగ్గించడానికి ఇది ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది దీన్ని వాడుకుంటే. ఇతర ఇన్ఫెక్షన్స్ కోసం తీసుకునే మందులతో పాటుగా దీన్ని తీసుకుంటూ ఉంటే జ్వరం త్వరగా తగ్గుతుంది, అలాగే ఇన్ఫెక్షన్స్ నుంచి త్వరగా కోలుకోవటానికి సహాయపడుతుంది. ఇది శరీరంలో ఉండేటువంటి ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తిని పెంచుతుంది, ఇన్ఫెక్షన్తో పోరాడే సామర్థ్యాన్ని ఇది ఇంప్రూవ్ చేస్తుంది. అమృతారిష్టానికి స్వల్పంగా జ్వరాన్ని తగ్గించే గుణం, మెయిన్గా ఇన్ఫ్లమేషన్తో పాటు జ్వరాన్ని తగ్గించే గుణం కూడా ఉంది. అయితే ప్రవాళ పిష్టి అని ఉంటుంది, కోరల్ రీఫ్స్ నుంచి తయారవుతుంది. ఆ ప్రవాళ పిష్టితో కలిపి అమృతారిష్టాన్ని తీసుకుంటే దీని జ్వర నివారణ చర్య అనేది ఇంకా పెరుగుతుంది. ఇది ఆధునిక జ్వర నివారణ మందులలాగా పనిచేస్తుంది ఈ కాంబినేషన్లో. అంటే మనకు మామూలుగా చాలామంది డోలో సిక్స్ ఫిఫ్టీ, పారాసిటమాల్ లాంటివి వాడుతూ ఉంటారు చూసారా, ఆల్మోస్ట్ ఆ స్థాయిలో ఇది పనిచేస్తుంది. పైగా దీనికి ఉన్న యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇతరత్రా దీన్ని ఇది మనకి దీంట్లో యాంటాక్సిడెంట్లు ఉంటాయి, ఇది ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది, ఇవన్నీ చేస్తుంది. కానీ డోలో సిక్స్ ఫిఫ్టీ ఆ పనులు చేయదు కదా. జ్వరం అలాగే ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి తగ్గిన తర్వాత శరీరం తాలూకు ఆ శక్తిని రీఎస్టాబ్లిష్ చేయడానికి, శారీరక బలహీనతను తగ్గించడానికి, ఆకలిని మెరుగుపరచుకోవటానికి ఇది సహాయపడుతుంది. ఇక ఈ రోజుల్లో పెద్ద ఛాలెంజ్ ఏంటంటే టైఫాయిడ్ జ్వరం వచ్చినట్టే వచ్చి తగ్గినట్టే తగ్గి మళ్ళీ వస్తూ ఉంటుంది. టైఫాయిడ్ జ్వరంలో అమృతారిష్టంలో ఉండేటటువంటి ఆ గుడూచి ఉంది చూసారా, అంటే తిప్పతీగ, టినోస్పొరా కార్డిఫోలియా, ఇది సాల్మొనెల్లా టైఫీ అనేటటువంటి ఒక బ్యాక్టీరియా తాలూకు పెరుగుదలను నిరోధిస్తుంది. అలాగే ఇది యాంటీజెన్ టైటర్ని కూడా తగ్గిస్తుంది. ఇది ప్రయోగశాలలో తేలింది. దీన్ని వసంతమాలతి రస్ అనే ఒక ఔషధం ఉంటుంది, రస ఔషధం. దాంతో కలిపి ఇచ్చినప్పుడు ఈ టైఫాయిడ్ జ్వరం ఫాస్ట్గా తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది వైద్య సలహాతో వాడుకోవచ్చు ఈ కాంబినేషన్. ఇతర ఆయుర్వేద మందులతో పాటు ఇది టైఫాయిడ్ జ్వర ట్రీట్మెంట్స్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. టైఫాయిడ్ జ్వరం తర్వాత వచ్చేటటువంటి నీరసాన్ని తగ్గించడానికి, శరీరంలో పెరిగిపోయిన విష పదార్థాన్ని బయటకు పంపించడానికి ఇది సహాయపడుతుంది. ఇంకోటి ప్రసూతి జ్వరం అంటే పోస్ట్ పార్టమ్ ఫీవర్ అంటారు, లేదా పర్పురల్ ఫీవర్ అంటారు. ఇలాంటి సందర్భాలలో కూడా ఈ ఇది యూస్ఫుల్గా ఉంటుంది. సాధారణంగా ప్రసూతి జ్వరం తాలూకు ఆ ట్రీట్మెంట్ కోసం దశమూలారిష్టం లాంటి ఆస్వారిష్టాన్ని వాడుతూ ఉంటాం. అయితే పిత్తదోషం ఎక్కువగా ఉండి విరేచనాలు అంటే డయేరియా, ఇంకా మంటగా ఉండటం అంటే బర్నింగ్ సెన్సేషను, ఇంకా స్పృహ కోల్పోతున్నట్టుగా అనిపించడం, ఇలాంటి లక్షణాలు ఉన్నాయనుకోండి, అప్పుడు దశమూలారిష్ట బదులుగా అమృతారిష్టాన్ని ప్రిస్క్రైబ్ చేస్తుంటాం. ఇది ఇలాంటి సందర్భాలలో ఉత్తమమైనటువంటి ఔషధం కింద కన్సిడర్ చేయబడుతూ ఉంటుంది. ఇతర మందులతో పాటు ఇది ప్రసూతి జ్వరాన్ని తగ్గించడానికి, ఇన్ఫెక్షన్స్ని కంట్రోల్ చేయడానికి సహాయపడుతుంది.
ఇక జ్వరం తర్వాత బలహీనత పెద్ద ఛాలెంజ్. ఈ డిబిలిటీ ఆఫ్టర్ ఫీవర్ అంటారు. ఆ డెబిలిటీని ఇది తగ్గించడానికి హెల్ప్ అవుతుంది. చాలామంది వ్యాధిగ్రస్తులు జ్వరం తర్వాత లేదా ఏదైనా క్రానిక్ ఫీవర్ తర్వాత బలహీనతని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. ఇన్ఫెక్షన్స్ని ట్రీట్ చేయడానికి ఉపయోగించేటువంటి యాంటీబయాటిక్ మందులు కూడా అనేక దుష్ప్రభావాల్ని కలగజేస్తుంటాయి, అందరికీ తెలిసిందే. దీనివల్ల శరీరంలో శక్తి తగ్గిపోతూ ఉంటుంది. అమృతారిష్టం ఏం చేస్తుంది? ఆ బలహీనతను తగ్గించడానికి ఆ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి లేదా యాంటీబయాటిక్ ఇండ్యూస్డ్ ఆ టాక్సిన్స్ లోపల ఉంటూ ఉంటాయో వాటిని తొలగించడానికి కానీ ఇది సహాయపడుతుంది. ఇక ఆకలి లేకపోవడం ఈ రోజుల్లో పెద్ద సమస్య కింద ఉంటుంది, లాస్ ఆఫ్ ఎపిటైట్. అలాంటి సందర్భాల్లో కూడా ఇది యూస్ఫుల్గా ఉంటుంది. అమృతారిష్టం ఆ జీర్ణరసాల స్రావాన్ని క్రమబద్ధీకరిస్తుంది, అలాగే ఆకలిని పెంచుతుంది. దీంట్లో ఉండేటువంటి ఆ జీర్ణక్రియని స్టిమ్యులేట్ చేసేటువంటి గుణాలు ఆహారం తాలూకు ఆ జీర్ణక్రియని మెరుగుపరచడానికి, ఇంకా ఆమం తయారవకుండా ఉండటానికి సహాయపడుతూ ఉంటాయి. క్రానిక్గా అనారోగ్యం ఉన్నప్పుడు లేదా ఇన్ఫెక్షన్స్ వల్ల ఆకలి లేని సందర్భాలలో ఇది అద్భుతమైన ఫలితాన్ని చూపిస్తుంది. ఇక రక్తహీనత అంటే ఎనీమియాలో దీని ఉపయోగం అంతా ఇంత కాదు. ఈ గుడూచి అంటే తిప్పతీగ దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అనుకున్నాం కదా, రక్త కణాల ఉత్పత్తిని పెంచి ఆ ఎనీమియాని కరెక్ట్ చేస్తుంది. కాబట్టి అమృతారిష్టం రక్తం ఏర్పడటానికి, రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచడానికి సహాయపడుతుంది. ఆయుర్వేద ప్రకారంగా ఇది రంజక పిత్తం పైన ఇది పనిచేస్తుంది. అలాగే దాని నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఇది హిమోగ్లోబిన్ స్థాయిని పెంచడానికి యూస్ఫుల్గా ఉంటుంది. ఉత్తమ ఫలితాలు కావాలనుకోండి, అప్పుడు దీన్ని ధాత్రి లోహం అనేటువంటి మందు ఆయుర్వేద మందుల షాప్లో దొరుకుతుంది, ధాత్రి లోహ. దాంతో లేదా పునర్నవాది మండూరం అని దొరుకుతుంది. దాంతో కానీ కలిపి ఈ అమృతారిష్టాన్ని వాడితే అమేజింగ్ రిజల్ట్స్ ఉంటాయి. ఇక పైచరస లోపం, అలాగే కాలేయ రుగ్మతలు అంటే ఈ బైల్ డెఫిషియన్సీ, లివర్ డిజార్డర్స్, ఇలాంటి వాటిలలో అమృతారిష్టం ఉపయోగం అంతా ఇంత కాదు. అమృతారిష్టం అనేది కాలేయాన్ని అంటే లివర్ని, అలాగే పిత్తాశయాన్ని అంటే గాల్ బ్లాడర్ని, ఇంకా ఆ పిత్తాశయం నుంచి వచ్చేటువంటి పైచరసం అంటే బైల్ స్రావాన్ని పెంచుతుంది. అది దీని ప్రత్యేకత. ఇది ఆ లివర్ స్టిమ్యులెంట్ కింద కాలేయ ఉద్దీపనగా పనిచేస్తుంది. ఇది కాలేయ పనితీరుని మెరుగుపరుస్తుంది, లివర్ యాక్షన్ ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే ఆహారం తాలూకు జీర్ణక్రియని ఇంకా శోషణని మెరుగుపరచడానికి కూడా ఇది హెల్ప్ అవుతుంది. అయితే ఈ కామెర్లు అంటే జాండిస్ కానీ కాలేయ రుగ్మతలు కానీ ఇలాంటి వాటికి అమృతారిష్టం అనేది ఒక శక్తివంతమైన ఔషధం కాదు నిజానికి. కానీ అది రోగనిరోధక శక్తిని స్టిమ్యులేట్ చేయడం ద్వారా ఆ కాలేయ పనితీరుని మెరుగుపరుస్తుంది. అది ఇక్కడ కీలకమైనటువంటి విషయం. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇది తీవ్రమైన కేసుల కంటే దీర్ఘకాల కేసులలో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. లివర్ డిజార్డర్స్లో అక్యూట్ వాటికంటే కూడా క్రానిక్ డిసీజెస్లో ఈ అమృతారిష్టాన్ని రివల్ లివర్ రిలేటెడ్ డిసీజెస్లో దీన్ని ఇవ్వచ్చు. ఇంకో పెద్ద ప్రాబ్లము చాలామందికి క్రానిక్గా దురద ఇబ్బంది పెడుతూ ఉంటుంది, క్రానిక్ ప్రోరైటస్.
ఇచీ skin ఇలాంటి సందర్భాలలో ఇది యూస్ఫుల్గా ఉంటుంది. దురదకు గల కారణాన్ని గుర్తించడం అనేది అవసరం. దానికి ట్రీట్మెంటుకి సరైనటువంటి కారణాన్ని ఐడెంటిఫై చేయడం అవసరం. అయితే అమృతారిష్టం యూస్ఫుల్గా ఎప్పుడు ఉంటుంది అంటే రక్తాన్ని శుద్ధి చేయడానికి, చర్మం నుంచి ఆ విష పదార్థాలను తొలగించడానికి, మెయిన్గా కాలేయం, మూత్రపిండాలు అంటే కిడ్నీస్ పనితీరుని ఇంప్రూవ్ చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది. రక్తహీనత, కాలేయపు వ్యాధులు, పోషకాహార లోపాలు అంటే మాల్ అబ్జార్ప్షను, ఇంకా పొడి చర్మం అంటే డ్రై skin, అలాగే ఇన్ఫ్లమేషన్ అంటే డెర్మటైటిస్ అంటారు, చర్మం తాలూకు శోథ, అలాగే కాలానుగుణంగా మార్పులు రావటం, చికెన్ పాక్స్ ఇలాంటి కారణాల వల్ల దీర్ఘకాలం పాటు దురద బాధిస్తూ ఉంటే అమృతారిష్టం అనేది చాలా సహాయపడుతుంది. దీన్ని యూస్ఫుల్ దీన్ని దీర్ఘకాలం పాటు వాడుకుంటూ ఉంటే. ఇంకోటి దీర్ఘకాలపు విరేచనాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి, క్రానిక్ డయేరియా, అలాంటి సందర్భాల్లో కూడా అమృతారిష్టం మీకు సహాయపడుతుంది. అంటే దీర్ఘకాలపు విరేచనాలతో బాధపడుతున్నప్పుడు సాధారణంగా కాలేయ పనితీరులో లోపం ఏర్పడుతూ ఉంటుంది, లేకపోతే లోపం వల్లనే కాలేయ పనితీరులో లోపం వల్లనే ఈ క్రానిక్ డయేరియా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోవటం, అలాగే దానివల్ల ఆమం ఏర్పడటం, ఇలాంటివి ప్రధానంగా ఎప్పుడు ఉంటాయి అంటే పోషకాల లోపం వల్ల, విష పదార్థాలు పెరిగిపోవటం వల్ల, ఇంకా ముఖ్యంగా కాలేయ పనితీరు తగ్గటం వల్ల ఇలాంటి సందర్భాలలో ఇవన్నీ ఉంటూ ఇది క్రానిక్ డయేరియాకి కారణం అవుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు అమృతారిష్టం అనేది వాడితే జీర్ణరసాలు, ఇంకా పైచరసం తాలూకు స్రావం ఇవన్నీ కూడా మెరుగుపడతాయి. ఇది ఆమం తయారవటాన్ని తగ్గిస్తుంది. దీంతో జీర్ణక్రియ, జీవక్రియ రెండు కూడా మెరుగుపడతాయి. అంతేకాదు ఇది శరీరం నుంచి ఆమాన్ని తొలగించడానికి కూడా సహాయపడుతుంది. అంటే ఇది దీర్ఘకాలపు విరేచనాలకి ఒక మంచి ట్రీట్మెంట్ కింద సహాయపడుతుంది. ఇంకోటి ప్లీహోదరం అంటే స్ప్లీనోమెగాలి, స్ప్లీన్ ఎన్లార్జ్ అయిన సందర్భాల్లో కూడా ఇది యూస్ఫుల్గా ఉంటుంది. చాలామంది వ్యాధిగ్రస్తులు ఆ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ లేదా ఇతర కారణాల వల్ల కానీ ఆ ప్లీహోదరంతో బాధపడుతూ ఉంటారు. అంటే ముందు ఏదైనా ఒక సమస్య ఉంటుంది, ఆ తర్వాత స్ప్లీన్ పెరుగుతుంది. దీన్ని ఆయుర్వేదంలో ప్లీహోదరం అంటాం. ప్లీహోదరానికి ఇన్ఫెక్షన్ ప్రధాన కారణం అయితే అమృతారిష్టం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. best రిజల్ట్స్ కోసం దీంతో పాటుగా రోహితకారిష్టం అనే దాన్ని కలిపి తీసుకోవాల్సి ఉంటుంది. సరే, ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి, మరి ఎలా వాడాలి, దీని మోతాదు ఏమిటి అనేది తెలుసుకోవటం అనేది చాలా అవసరం. ఈ సరస్ దీని అమృతారిష్టం అనే దాన్ని జనరల్గా ఏ అరిష్టాలకైనా ఆస్వారిష్టాలకైనా ఒకటే స్టాండర్డ్ డోస్ ఉంటుంది. పిల్లలు అనుకోండి ఐదు నుంచి పది మిల్లీ లీటర్లు వాడాలి. పెద్దలు అనుకోండి ఇరవై మిల్లీ లీటర్ మోతాదుగా వాడాలి. రోజుకి గరిష్టంగా అంటే మ్యాక్సిమం తీసుకోవాల్సిన మోతాదు ఎంత డివైడెడ్ డోసెస్లో అంటే దాదాపుగా ఫిఫ్టీ ఎంఎల్. రోజుకి రెండుసార్లు సమాన పరిమాణంలో నీళ్ళని కలిపి తీసుకుంటూ ఉండాలి. best టైం ఎప్పుడు అంటే భోజనం చేసిన వెంటనే దీన్ని తీసుకోవచ్చు. అయితే మరి దీని భద్రతా సమాచారం ఏమిటి అనేది కూడా తెలుసుకోవాలి. నిజానికి ఇది ఒక మెడిసిన్, కూల్ డ్రింక్ కాదు కాబట్టి ఈ మెడిసిన్ మెడిసిన్ లాగే వాడాలి. అయితే వైద్య పర్యవేక్షణలో దీన్ని వాడుకోవటం అనేది అవసరం.
చాలామందికి వచ్చే డౌట్ ఏమిటంటే, ఓకే అంత బాగానే ఉంది, మీరు దీన్ని ఎవరైనా వాడుకోవచ్చా అని, అంటే దీనివల్ల దుష్ప్రభావాలు ఏమైనా ఉంటాయా, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని అడుగుతూ ఉంటారు. జనరల్గా రికమెండెడ్ డోస్లో ఆ మోడ్లో ఆ యూసేజ్ పద్ధతి ప్రకారంగా వాడితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది దోషాల మీద ప్రభావం చూపిస్తుంటుంది, దోషాలకు అనుగుణంగా దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది. అయితే ఓవర్ డోసులలో దీన్ని వాడితే మాత్రం అప్పుడు దీంట్లో ఫర్మెంట్స్ కదా, సెల్ఫ్ జనరేటెడ్ ఆల్కహాల్ ఉంటుంది. దీంతో ఆ జీర్ణ వ్యవస్థలో మంట కానీ లేదా ఏదైనా కాస్త ఇరిటేషన్ కానీ ఉంటే ఉండొచ్చు. అయితే దీనికి సంబంధించి చాలామంది కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఈ ఫ్రీక్వెంట్గా ఈ సమస్యలు అంటే ఈ ప్రశ్నలు చాలామందిని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి, చాలామంది వీటిని అడుగుతూ ఉంటారు. ఒక డౌట్ ఏంటంటే, ఈ ఔషధాన్ని ఎలాంటి పరిస్థితులలో ఎలా ఉపయోగించాలి అనేది. అంటే అమృతారిష్టాన్ని ఇప్పుడు మనం చెప్పుకున్నామే, రకరకాల ఆరోగ్య సమస్యల కోసం దీన్ని వాడుతూ ఉండొచ్చు. ఆ మోతాదు కానీ ఆ వాడాల్సిన పద్ధతి కానీ ఆ డిసీజ్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఏదైనా అడ్జువెంట్స్ కలపాల్సి వస్తే అది ఆ డిసీజ్ని బట్టి కలపాల్సి ఉంటుంది. ఇక చాలామంది అడిగేది ఏంటంటే, డయాబెటీస్, మధుమేహం ఉన్నప్పుడు ఈ ఔషధాన్ని ఉపయోగించవచ్చా అని. నిజానికి డయాబెటీస్లో డ్రగ్ ఆఫ్ చాయిస్ ఇది. ఎందుకంటే చేదుగా ఉండేటువంటి ద్రవ్య ద్రవ్యాలలో ఈ తిప్పతీగ అనేది ఒకటి కాబట్టి అమృతారిష్టంలో కాకపోతే ఏంటంటే ఆ బెల్లం కలిపి దీన్ని తయారు చేస్తాం కాబట్టి, పులియబెట్టి తయారు చేస్తాం కాబట్టి దీంట్లో డయాబెటీస్ ఉన్నప్పుడు అప్పుడు ఏమన్నా కాస్త షుగర్ లెవెల్స్లో అటు ఇటు తేడాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి వైద్య సలహాతో దీన్ని వాడుకోవాలి. ఇక పిల్లలు దీన్ని వాడొచ్చా అని అడుగుతూ ఉంటారు. పిల్లలకి అమృతారిష్టం ఇవ్వచ్చు, కానీ మోతాదు వాళ్ళ వయసు అలాగే బరువు పైన ఆధారపడి ఉంటుంది. సరైన మోతాదు కోసం వైద్య సలహాతో దీన్ని వాడుకోవాలి. అలాగే మెయిన్గా గర్భిణీ స్త్రీలు ఔషధాన్ని వాడచ్చా అనేది కూడా చాలామందికి వచ్చే డౌట్. మామూలుగా గర్భిణీ స్త్రీలు కానీ పాలిచేతలు కానీ ఎప్పుడైనా ఏదైనా సరే ఏ ఔషధాన్ని అయినా ఎంత సేఫ్ అయినా సరే దాన్ని వైద్య సలహాతో మాత్రమే తీసుకోవటం అనేది ముఖ్యం. ముక్తాయింపుగా ఒక ముఖ్యమైన విషయం మాట మీకు చెప్పి తీరాలి. కాలం మారినా పరిస్థితులు మారినా మన ఆయుర్వేద వైద్య విధానం తాలూకు గొప్పదనం మాత్రం ఎప్పటికీ మారదు. అమృతారిష్టం లాంటి ఒక అద్భుతమైన అమృతతుల్యమైనటువంటి ఔషధాలు మన ఆరోగ్యానికి గొప్ప వరం చేస్తాయి. ఆరోగ్యం అమూల్యమైంది, దాన్ని కాపాడుకోవటం అనేది మన అందరి బాధ్యత. ప్రకృతి ప్రసాదించిన ఈ అమృతతుల్యమైనటువంటి ఔషధాన్ని సద్వినియోగం చేసుకొని ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని గడపాలని ఆశిస్తున్నాను. మీ జీవితంలో ఆనందం, ఆరోగ్యం ఎప్పుడు కూడా నిండుగా ఉండాలని కోరుకుంటూ, ఇది తెలుసుకుంటే ఈ అమృతారిష్టం గురించి తెలుసుకొని దాన్ని వాడుకుంటే, అవసరమైతే వైద్య సలహాతో వాడుకుంటే అనేక సమస్యలకి మీరు ఫుల్ స్టాప్ పెట్టచ్చు. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.